బిష్లు బిష్లు హై.
ఏం పాటమ్మా అది?
<laughs> ఏ గిది కూడా తీస్తావా?
తీయొద్దా మరి? మీరు ఆడుకునేది తెలవాలిగా.
మా బిషమ్మది, మా బిషమ్మది పాట, మా బిషమ్మది.
ఏ అమ్మకే
కర్బోస్ కర్బోసి కర్బీస్ కర్బీసి కర్బీసి.
నీ లెక్కనే ఉందంట ఈమె.
నేను కర్రీగానే ఉన్నా, ఎర్రగున్నా చెప్తున్నా మరి.
అదే
కర్ర బుసి నేను, కర్ర బుసి మా కర్ర బిషమ్మ, కర్ర బుసమ్మ.
ఇంకా
ఇగో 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 కింద పడుతుంది.
బాపమ్మ మనవరాలు అయితే మంచిగా సాయంత్రం పూట ఆడుకుంటారు. ఇంకా అమ్మ కూడా నిమ్మకాయలు అమ్ముకురావడానికి వెళ్ళలేదు ఈరోజు, ఎందుకంటే జ్వరం వచ్చింది అసలు అమ్మకి. ఇంకా కొద్దిగా హాస్పిటల్కి వెళ్తా అన్నది. ఇంత నీరసంగా ఉండి కూడా ఎంత హుషారుగా ఆడిపిస్తుందో చూడండి మా చిట్టిని.